Hi friends, welcome back to my channel. మా అమ్మ మడుగులు చేసిందండి. ఏ విధంగా చేసిందో ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తా. రెండు కిలోల బియ్యం తీసుకుంది. అందులో వన్ కప్ శనగపప్పు, వన్ కప్ మినుములు తీసుకుంది. ఆ పిండి అంతా కూడా మె ఈ విధంగా పిండి అంతా కూడా పట్టించిందండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వాము వేసేసుకుంది. ఇప్పుడు నువ్వులు హాఫ్ కప్పు వేసేసుకుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంది. వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ పోస్తూ కలుపుకోవాలి పిండి అంతా కూడా. ఇప్పుడు ఈ విధంగా పిండి అంతా కూడా కలిపేసి పెట్టుకుంది. ఇప్పుడు మడుగుల పావులు తీసుకొని అందులో ఈ విధంగా కొంచెం కొంచెం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందాము. కట్టెల పొయ్యి మీద కాల్వడం అండి. ఆల్రెడీ మంట పెట్టేసుకుంది. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా తీసేసుకుంది. ఆయిల్ వేడయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్నవి ఈ విధంగా తిప్పుతూ పోసుకోవాలి అన్నింటినీ కూడా. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా కాలిన తర్వాత వాటిని ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వీటిని కాల్చుకోవాలి. రెడీ అయిపోయాయండి మడుగులు. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రము మర్చిపోకండి. Thank you.